విజయనగర సామ్రాజ్య చరిత్రలో అవెన్నో అజ్ఞాతమైన కానీ తప్పక తెలుసుకోవలసిన నిజాలు ఉన్నాయి. అలాంటి ఓ అపురూపమైన నిజం గురించి చెప్పే ఓ శాసనాన్ని మీకు పరిచయం చేస్తాను. శాలివాహన శకం పద్నాలుగు వందల యాభై ఒకటి అంటే సామాన్య శకం పదహైదు వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరానికి చెందిన ఓ శాసనం కృష్ణరాయల పాలనా పద్ధతుల గురించి ఒక గొప్ప సంగతిని తెలియజేస్తుంది. నేటి కర్ణాటక రాష్ట్రంలోని ఉడిపి జిల్లా ఉడిపి తాలూకాలోని నీలావర అనే గ్రామంలో ఉన్న మహిషాసురమర్దిని ఆలయ ప్రాకారంపై ఈ శాసనాన్ని కనుగొన్నట్టు ఆర్కియాలాజికల్ సర్వే నివేదిక తెలుపుతోంది. ఈ శాసనంలోని ముఖ్యాంశం ఏమిటంటే, బారకూరు ప్రాంతాన్ని పాలిస్తున్న తిమ్మಣ್ణ ఒడయ దగ్గర అధికారిగా ఉండిన ఓ వ్యక్తి ఓ గ్రామాన్ని ధ్వంసం చేశాడు. ఈ తప్పుకు పరిహారంగా ఆ అధికారి కొంత డబ్బును, భూమిని ఆ గుడికి వ్రాసి ఇచ్చాడు. ఈ ఆసక్తికరమైన వివరాలేంటో కన్నడ శాసనం నుండి నేరుగా తెలుసుకుందాం. స్వస్తి శ్రీ జయాభ్యుదయ శాలివాహన శక ಸಾವಿರದ ನಾನ್ನೂರ ಐವತ್ತು ಸಂದು ಐವತ್ತು ಒಂದನೆಯ వర్తమాన సర్వధారి సంవత్సರದ జ్యేష్ఠ శుద్ధ దశమియలు శ్రీమన్మహారాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ వీరప్రతాప శ్రీ వీరకృష్ణరాయ మహారాయరు విజయనగరియ సింహాసనదలు చిత్తయిసి సమస్త దుష్ట నిగ్రహ శిష్ట ప్రతిపాలನೆಯಾಗಿ సకల వర్ణధర్మాశ్రమವನ್ನು ప్రతిపాలిసుతం ఇహల్లి శ్రీకృష్ణరాయ మహారాయರು ಬಾರಕೂರ ರಾಜ್ಯವನ್ನು ಕೃಷ್ಣರಾಯ ನಾಯಕರಿಗೆ ಪಾಲಿಸಿ, ಅವರು ಬಾರಕೂರು ರಾಜ್ಯವನ್ನು ತಿಮ್ಮಣ್ಣ ಒಡೆಯರಿಗೆ ಪಾಲಿಸಿ, ಅವರ ಮುದ್ರಾಧಾರಕ ರೋಮಪ್ಪ ವಿಜಯಣ್ಣ ಒಡೆಯರು ಬಾರಕೂರು ರಾಜ್ಯವನಾಳುವ ಕಾಲದಲ್ಲಿ ವಿಜಯಣ್ಣ ಒಡೆಯರು ನಿರುವಾರದ ಗ್ರಾಮದ ದುರ್ಗಾದೇವಿಗೆ ಕೊಟ್ಟ ದಾನಪಟ್ಟೆಯ ಕ್ರಮವೆಂತೆಂದರೆ, ನಾವು ನಿಮ್ಮ ಗ್ರಾಮವನ್ನು ಸ್ಥಾನವನ್ನು ಹಾಸಿ ಮಾಡಿದ ಸಂಬಂಧ ದುರ್ಗಾದೇವಿಗೆ ನವರಾತ್ರಿಯ ಪೂಜೆಗೆ ಏಳೂವರೆ ಕಾಟಿಯಾಣು ವಿಜಯಣ್ಣ ಒಡೆಯರು ಕುಳುವ ಕಡದು ಧಾರೆಯ ನೆರೆದುಕೊಟ್ಟರು. ఇప్పుడు తెలుగు అనువాదం. స్వస్తి శ్రీ జయాభ్యుదయ శాలివాహన శకం పద్నాలుగు వందల యాభైకు చెల్లే యాభై ఒకటవ వర్తమాన సర్వధారి సంవత్సరపు జ్యేష్ఠ శుద్ధ దశమియందు శ్రీమన్మహారాజాధిరాజ రాజపరమేశ్వర శ్రీ వీరప్రతాప శ్రీ వీర కృష్ణరాయ మహారాయలు విజయనగరం సింహాసనంపై విరాజిల్లుతూ సమస్త దుష్ట నిగ్రహం శిష్ట ప్రతిపాలనగా సకల వర్ణ ధర్మాశ్రమాలను ప్రతిపాలిస్తూ ఉండగా శ్రీ కృష్ణరాయ మహారాయలు బారకూర రాజ్యాన్ని కృష్ణరాయ నాయకుడికి పాలించి ఇవ్వగా వారు బారకూర రాజ్యాన్ని తిమ్మಣ್ణ వడయలకు పాలించగా వారి ముద్రాధారకుడైన విజయಣ್ణ వడయలు బారకూర రాజ్యాన్ని పాలించే కాలంలో విజయಣ್ణ వడయలు నిరువార గ్రామంలోని దుర్గాదేవికి ఇచ్చిన దానపట్టి క్రమం ఏమనగా, మేము మీ గ్రామాన్ని స్థానాన్ని పాడుచేసిన సంబంధంగా దుర్గాదేవికి నవరాత్రి పూజకై ఏడున్నర కాటి గద్యాణాలను ధారాపూర్వకంగా ఇచ్చాము. ఈ శాసనంలోని అతి ముఖ్యమైన భాగం ఏమిటంటే, బారకూరు రాజ్యాన్ని తిమ్మಣ್ణ వడయలు అనే వానికి ప్రతినిధిగా విజయಣ್ణ వడయలు అనే అధికారి పాలించేవాడు. ఈ విజయಣ್ణ ఒకనాడు నిరువార అనే గ్రామంపై దండెత్తి ఆ గ్రామాన్ని, అందులో ఉన్న ఓ పవిత్ర పుణ్యస్థలాన్ని పాడుచేశాడు. దీనినే హాసిమాడి అని కన్నడ శాసనంలో తెలిపారు. ఇలా పాడుచేసిన తరువాత తాను చేసిన తప్పుకు పరిహారంగా కాటిగద్యాణ అని పిలువబడే బంగారు నాణ్యాలను, ఏడున్నర బంగారు నాణ్యాలను నిరువార గ్రామంలోని దుర్గాదేవి గుడికి కానుకగా ఇచ్చాడు. అలానే ఆ ఊరిలో పండే పంటల నుండి కొంత భాగాన్ని దేవికి సమర్పించాడు. అయితే ఈ శాసనంలో విజయಣ್ణ వడయలు నిరువార గ్రామంపై దాడి చేయడానికి గల కారణాలను తెలుపలేదు. బహుశా కావాలని ఆ కారణాన్ని వ్రాయలేదని అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కారణం ఆ కాలంలో సర్వసాధారణమైనదే అయి ఉండాలి, అంతేకాని చాలా విశిష్టమైనది, చాలా అపురూపమైన అరుదైన కారణం కాదు అని అనిపిస్తుంది. ఎందుకంటే తుళునాడు చరిత్రను కాస్త లోతుగా పరిశీలిస్తే విజయಣ್ణ ఒక గ్రామంపై ఎందుకు దాడి చేశాడో మనం కొంత ఊహించేందుకు అవకాశం ఉంది. పదమూడు వందల ముప్పై ఆరవ సంవత్సరంలో విజయనగర స్థాపన జరిగింది. పదమూడు వందల నలభై ఐదవ సంవత్సరం నాటికి తుళునాడును విజయనగర పాలకులు తమ అధీనంలోకి తెచ్చుకున్నారు. కాని ఈ ప్రాంతంపై విజయనగరం పట్టు అంత బలంగా ఉండేది కాదు. విజయనగర సైన్యాలు తరచూ స్థానిక పాలకులతో యుద్ధాలు చేసేవి అని కొన్ని శాసనాల వల్ల తెలుస్తోంది. బంగా, చౌత, మద్ద హెగ్గడే, కిణ్ణిక హెగ్గడే, అగిల మొదలైన పురాతన పాలక వంశాలు విజయనగర పాలనను వ్యతిరేకించేవి. ఇవి తమ స్వతంత్రాన్ని నిలుపుకునేందుకు విజయనగరంతో తలపడేవి. పదమూడు వందల తొంభై ఎనిమిదవ సంవత్సరానికి చెందిన రెండు శాసనాలు ఈ అంశాన్ని నిరూపిస్తాయి. కైకిణి అనే ఊరిలో దొరికిన ఒక శాసనం, భట్కల్ పట్టణంలో దొరికిన ఇంకొక శాసనంలో విజయనగరానికి స్థానిక పాలకులైన చౌతా అనే కుటుంబానికి మధ్య జరిగిన యుద్ధం వివరాలు ఉన్నాయి. అలానే పద్నాలుగు వందల ఐదవ సంవత్సరానికి చెందిన బారకూరు శాసనం ప్రకారం అప్పటి మండలాధిపతి అయిన మహాబలదేవునికి వ్యతిరేకంగా స్థానికులు తిరగబడి విజయనగర చక్రవర్తికి ఫిర్యాదు చేశారు. అప్పటి చక్రవర్తి అయిన రెండవ బుక్కరాయలు ఒక ప్రతినిధిని పంపి వివాదాన్ని పరిష్కరించాడు అని తెలుస్తోంది.
ఇలా తుళునాడులోని పాలకులు, ప్రజలు కూడా విజయనగర పాలన పట్ల తొలి రోజుల్లో వ్యతిరేకతను కలిగి ఉండేవారని స్పష్టమవుతోంది. అంతేకాదు, తుళునాడుపై విజయనగరం తన పట్టును సాధించిన తర్వాత కూడా కొందరు స్థానిక పాలకులు చక్రవర్తి పేరును వ్రాయకుండా తమ శాసనాలను స్వతంత్రంగా వేయించారని తెలుస్తోంది. ఇది చాలదన్నట్టు కొందరు విజయనగర రాజ్యప్రతినిధులు తమ అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజల్ని బాధించినట్టు తెలిపే శాసనాలు కూడా ఉన్నాయి. ఇలాంటి అధికారుల్లో ఒకడే ప్రస్తుత శాసనంలోని విజయಣ್ణ వడయలు. బహుశా ఇతను తనకు వ్యతిరేకంగా తిరగబడిన నిరువార గ్రామంపై చప్పా పెట్టకుండా దాడి చేసి ఉండవచ్చు. లేదు, తనపై పితూరు నడిపిన స్థానిక పాలకుడికి బుద్ధి చెప్పాలి అన్న ఉద్దేశంతో అతని అధీనంలో ఉన్న ఈ గ్రామంపై తన బలప్రదర్శన చేసి ఉండవచ్చు. ఏది ఏమైనా విజయనగర సైనిక శక్తిని నిరూపించేందుకు విజయಣ್ణ ఒక గ్రామంపై దాడి చేశాడు. అంతేకాకుండా అక్కడ ఉన్న పవిత్ర స్థలాన్ని, బహుశా అది దేవాలయమై ఉండవచ్చు, కాస్త నష్టం కలిగించాడు. తన ప్రతినిధి చూపించిన ఈ ప్రవర్తనను చక్రవర్తి అయిన కృష్ణదేవరాయలు మెచ్చలేదు. అందువల్లనే విజయಣ್ణ వడయలు తన తప్పుకు ప్రతిఫలాన్ని డబ్బు రూపంలోనూ భూదాన రూపంలోనూ చెల్లించాల్సి వచ్చింది. అంటే సైనికపరంగా మహాబలిష్ఠుడైనా కూడా కృష్ణరాయలు శాంతియుత పాలనకే పెద్దపీటను వేశాడు అన్న అంశం ఈ నీలావర శాసనం వల్ల స్పష్టమవుతోంది. తన ప్రతినిధులు స్థానికులపై దాడి చేయడం, స్థానిక సంప్రదాయాలను, స్థానిక మర్యాదలను ఉల్లంఘించడం వంటి చర్యలను కృష్ణరాయలు మెచ్చలేదని కూడా ఈ నీలావర శాసనం చెబుతోంది. తప్పు చేసిన అధికారిని పదవి నుండి లేదా ఆ ప్రాంతం నుండి తొలగించడంతో పాటు చేసిన తప్పుకు ఆ అధికారే వ్యక్తిగత పరిహారం చెల్లించేలా చర్యలు తీసుకునేవాడన్నది ఈ నీలావర శాసనం వల్ల స్పష్టమవుతోంది. మరొక భాగంలో మరొక ఆసక్తికరమైన శాసనాన్ని తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. ఇట్లు మీ రఘోత్తమరావు. ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.